రైట్, ఇది చూసాం కదా మొత్తంగా ఉమ్మడి వరంగల్ జిల్లా వ్యాప్తంగా సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో చూసాము. అలాగే భారీ వర్షాల కారణంగా తెలంగాణలో పలు జిల్లాల్లో అతలాకుతలమైన పరిస్థితి మనం చూస్తున్నాం. ఓవరాల్ తెలంగాణ వ్యాప్తంగా ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయని దాని గురించి మా ప్రతినిధి ప్రవీణ్ మరిన్ని అప్డేట్స్ ఇస్తానికి సిద్ధంగా ఉన్నారు. ప్రవీణ్, చెప్పండి, ఓవరాల్ గా తెలంగాణలో ఏ ఏ జిల్లాల్ని ఏ అలర్ట్లు జారీ చేసిన పరిస్థితి ఉంది, అలాగే ఏ ప్రాంతాల్ని ఎక్కువగా బాధిత ప్రాంతాలుగా కూడా ప్రభావిత ప్రాంతాల్లో కూడా చెప్తున్న పరిస్థితి ఉంది?
ఏర్పడినటువంటి అల్పపీడనం ద్రోణి ప్రభావం వలన గత 3 రోజుల నుండి అయితే తెలంగాణ వ్యాప్తంగా విస్తారంగా వర్షాలు అయితే కురుస్తున్నాయి. కుండపోతగా వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో ఇటు హైదరాబాద్కు కూడా ఎల్లో అలర్ట్ జారీ చేశారని చెప్పాలి. ఎల్లో అలర్ట్ జారీ చేసిన 3 రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షానికి ఏదైతే ఎగువ నుండి వస్తున్నటువంటి వరదల కారణంగా హైదరాబాద్ జంట ఏవైతే జలాశయాలు ఉన్నాయో ఆ జలాశయాలకు మొత్తం టోటల్గా కూడా ఆ వరద రావడం వలన జంట జలాశయాలు నిండుకుండలుగా మారాయని చెప్పాలి. అదేవిధంగా హిమాయత్ సాగర్ కానీ, ఉస్మాన్ సాగర్తో పాటు గండిపేట చెరువు కానీ, ఇక ఇటు ఇక హుసేన్ సాగర్ టోటల్గా కూడా నిండుకుండలా మారిపోయాయి. హుసేన్ సాగర్ చూసుకుంటే మనము హుసేన్ సాగర్లో మొత్తం టోటల్గా దాని యొక్క ఫుల్ ట్యాంక్ లెవెల్ ఏదైతే ఉందో ఫుల్ ట్యాంక్ లెవెల్ 515 అడుగులు ఉండగా ఇప్పుడే 513 అడుగులకు చేరుకుంది. మరో 2 అడుగులు చేరుకుంటే మాత్రం టోటల్గా ఫుల్ ట్యాంక్ లెవెల్ వస్తుంది. కాబట్టి అయితే జిహెచ్ఎంసీ అధికారులు ఇప్పటికే అప్రమత్తమయ్యారు. సీఎం ఈ యొక్క హైదరాబాద్ నగరం వ్యాప్తంగా కూడా సీఎం సమీక్ష కూడా నిర్వహించారు. అధికారులను అలర్ట్ చేశారు. జిహెచ్ఎంసీ అధికారులు కూడా అలర్ట్ అయ్యారు. ఒకవేళ ఈ యొక్క హుసేన్ సాగర్ కనుక నిండుకుండలా మారితే దిగువకు ఈ యొక్క వాటర్ని వదిలిపెట్టడం జరుగుతుంది. ఆ యొక్క వాటర్ని వదిలిపెట్టిన క్రమం లోపల ఏవైతే లోతట్టు ప్రాంతాలు ఉంటాయో ఆ లోతట్టు ప్రాంతాల ప్రజలకు అందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. అలర్ట్ చేసిన నేపథ్యంలో అధికారుల పర్యవేక్షణ కూడా కొనసాగుతుంది. అధికారులు ఎప్పటికప్పుడు ప్రజలను అప్రమత్తం చేస్తూ ఉన్నారు. అయితే గత 3 రోజుల క్రితం కురిసిన వర్షాలకు సోమవారం కొంత ఎడతెరిపినిచ్చిన నేపథ్యంలో ఊపిరి పీల్చుకుంటున్న క్రమం లోపల అయితే ఆ వాతావరణ శాఖ మళ్ళీ పిడుగులాంటి వార్తను చెప్పాల్సి వచ్చింది. అయితే రేపు రాబోయే 5వ తేదీ, ఈ నెల 5వ తేదీన మరో అల్పపీడనం బంగాళాఖాతంలో ఏర్పడుతుంది అనే నేపథ్యంలో వాతావరణ శాఖ అలర్ట్ చేసిన నేపథ్యంలో ఇటు అధికారులు మొత్తం కూడా అప్రమత్తమయ్యారు. అది జిల్లాలో చూసుకుంటే కూడా ఎక్కువ ఇప్పటికే రంగారెడ్డి, వికారాబాద్ అండ్ ఖమ్మంలో భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో వరంగల్ కానీ, నిజామాబాద్ కానీ ఆ యొక్క ప్రాంతాల లోపల వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో అలర్ట్ అయ్యారు. హైదరాబాద్కు ఎక్కువగా రంగారెడ్డి, వికారాబాద్ నుండి ఎక్కువ వాగులు, వంకలు ఉంటాయి కాబట్టి అక్కడ నుండి వచ్చే వరదతో జంటశాల పూర్తిగా జలమయమయ్యాయి. అయితే నిన్న పొన్నం ప్రభాకర్ ఇక్కడ మంత్రిగా ఉన్నటువంటి పొన్నం ప్రభాకర్ జంట జలాశయాన్ని పరిశీలించడం జరిగింది. పరిశీలించిన మేమట అధికారులతో కొన్ని సూచనలు కూడా చేయడం జరిగింది. అయితే ఒకవేళ లోతట్టు ప్రాంతాల వాసులను ఎలా అలర్ట్ చేశారు, ఎలా దానికి తగిన జాగ్రత్తలు కూడా ఎలా తీసుకుంటారనే అధికారులతో అడిగి తెలుసుకున్నటువంటి సందర్భం కూడా ఉంది. అదేవిధంగా ఇక్కడ జిహెచ్ఎంసీ అధికారులతో పాటు హైడ్రా కమిషనర్ అయినటువంటి రంగనాథన్ కూడా రంగంలోకి దిగారు. రంగంలోకి దిగి ఇక్కడ నాలాలు నాలాలు, చెరువులు ఎక్కడెక్కడ ఉన్నాయో వాటిని అన్నింటినీ పరిశీలించడం జరిగింది. హైదరాబాద్లో చిన్నపాటి వర్షం కురిసినా హైదరాబాద్లో టోటల్గా జలాశయం అయిపోయి చెరువులను తలపిస్తుంటాయి. కాబట్టి ఆ యొక్క ప్రభావం చేత ఎక్కడ ట్రాఫిక్ కూడా అంతరాయం కలగకుండా చూసుకోవాలనే ఉద్దేశంతో అధికారులను అందరినీ కూడా ఆదేశించడం జరిగింది. అధికారులు ఇప్పటికే అలర్ట్ అయ్యారు. జిహెచ్ఎంసీ అధికారులతో పాటు ఇటు టోటల్గా సహాయక చర్యలకు సిద్ధంగా కూడా ఏర్పాటు చేశారు. ఏదైతే మూసి పర్యాటక ప్రాంతాలు ఉంటాయో ఆ ప్రాంత వాసులను కూడా ఎప్పటికప్పుడు అలర్ట్ చేస్తున్నాడు. ఏ క్రమంలోనైనా ఆ యొక్క వరద ఉధృతి పెరిగితే, ఒకవేళ వరద ఇంకా వస్తే నెక్స్ట్ రాబో వర్షాలు ఉన్నాయి కాబట్టి వరద ఉధృతి పెరిగితే వాళ్ళని ఏ విధంగా సహాయక చర్యలు చేపట్టాలి వాళ్ళకు అనే ఉద్దేశంతోనే అక్కడ ప్రజలందరూ కూడా అలర్ట్ చేస్తున్నారు. Gayatri.
Right, thank you for the update Praveen. Right, మొత్తంగా ఇప్పుడు విన్నాం కదా, ఇది హైదరాబాద్లో ప్రజెంట్ సిచ్యువేషన్. అలాగే భారీగా ఈ